ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇదేంటో మీకు తెలుసా? తెలిసిన కింద కామెంట్ చేసి చెప్పండి. అంటే ఏదైనా మనము షాప్కి వెళ్ళినామా, తెచ్చుకున్నామా, కలుపుకున్నామా, పాలల్లో తాగామా అన్నది చాలా ఈజీ. కానీ ఏ పనైనా, అది ఇదనే కాదు, ఏ పనైనా, ఏ పని ఒకటి చేయాలన్నా దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. అది ఎవరిదైనా, రైతుకైనా, ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనికైనా, ఒక జాబ్ చేసే వాళ్ళైనా, ఎవరైనా, ఎవరిది మనం తక్కువ చేయొద్దు. ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది. మనం ఒకరిని కించపరచొద్దు, నీది ఇంత నాది ఇంత అని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కూడా మనం మాట్లాడొద్దు. ఎందుకంటే ఎవరి కష్టం, అందులో ఎంత కష్టం ఉందనేది వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే చేసిన వాళ్ళకే, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, మనకేం తెలీదు. ఇప్పుడు మనం బియ్యము ఎలా తింటున్నాము, ఒక రైతు దాని ఒక రైతు కష్టం ఎంత ఉంటుంది దాని వెనకాల. మనము అన్నం మన చేతి నోట్లోకి పోతుందంటే దాని కష్టం ఎంత ఉంటుంది రైతుది, అలా అనమాట. సేమ్ ఇదిదే. అంటే కాఫీ గింజలు అనమాట అవి, కాఫీ కాయలు. అవి వాటిని తీసేసినాక ఎండబెట్టేసి పొడి చేస్తారు. పొడి చేసినాక మిషన్లో వేసి మనకి కాఫీ పౌడర్ తయారవుతుంది అనమాట. అంటే ఇది మొత్తం నేచురల్ అని, అంటే ఎరువులు అలాంటివి వేసే పండించినవంట, ఏ కెమికల్స్ యూజ్ చేయనివన్నమాట. అంటే మాకు మేము వెళ్ళినప్పుడు మాకు ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ తీసుకొని అసలు సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్కి ఒక గైడ్ ఇవ్వాలి. కానీ ఆయన ఒక పన్నెండు మందిని వేసిండు మాకు ఒక గైడు. ఇక ఆయన చెప్తా ఉంటే మేము వినుకుంటా పోయినాం. అంటే చాలా చెట్లు చూపించిండు, కానీ అవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడు అదిగో బెర్రీ జామ్ అంట, బ్లాక్ బెర్రీ జాము ఏమేమో చూపించిండు, అవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. కాకపోతే అక్కడ ఫేమస్ ఏంటంటే ఈ కాఫీ చెట్లే అన్నమాట. మొత్తము మనం కాఫీ పొడి తెచ్చుకొని కలుపుకొని తాగడం ఎంత ఈజీయో ఇక్కడ తయారు చేయడం కూడా అంత కష్టము. ఎందుకంటే నేను ఇంకో వీడియోలో అది కూడా చూపిస్తాను, అది ఎలా తయారు చేసి మనకు ఇస్తున్నారు అనేది కూడా మొత్తం. అంటే ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయంటే సెంటుకి వాడతారు కదా, సెంటుకి వాడే చెట్లు, బిర్యానీ ఆకు, చిన్న చిన్న మిరపకాయలు ఉన్నాయి కదా, అవి కారం అన్నమాట. ఎంత కారం ఉంటాయంటే అంత కారం ఉంటుందంట. కానీ ఏవి తెంపకూడదు, ఏవి ముట్టుకోకూడదు, అలా చూస్తూ వెళ్ళిపోవాలన్నమాట. నేను ఇందాక చూపించాను కదా, అది కిడ్నీ షేప్ లాగా ఉందన్నమాట. అది ఫ్లవర్ అంట, ఏదో మెడిసిన్లో యూజ్ చేస్తారంట దాన్ని. ఇలా టీ ట్రీ అలా అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి మనకు చెప్పినవన్నీ. కానీ ఎక్కువ మటుకు కాఫీ గింజలు ఇక్కడ ఫేమస్. అంటే అవి ఎండిపోయినాక మొత్తం ఏరుకొని తీసుకొని ఎండబెట్టి చేస్తారంట. కానీ ఏది తెంపకూడదు అన్నాడు. నేను అన్నాను వాళ్ళు వచ్చి చూస్తారా, ఏం కాదు తెంపుతాను ఒకటి చూద్దాము అని అంటే, లేదు మేడం సీసీ కెమెరాలు ఉంటాయి, వాళ్ళు నన్ను అంటారు, అందుకని ఏవి టచ్ చేయొద్దు, తెంపొద్దు అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి ఆయన చెప్తూ నా కొద్దీ మేము అందరం వింటూ వెళ్ళామన్నమాట. అది ఎండలో ఎంతో కష్టం మీద ఆయన చెప్తూ ఉంటే మేము కూడా వినుకుంటూ వెళ్ళామన్నమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.